Abdul Kalam rural development association వ్యవస్థాపకులు సయ్యద్ షరీన్ సుల్తానా మరియు femina mahila seva సంస్థ వ్యవస్థాపకులు aliya సుల్తానా సహకారంతో హైదరాబాద్ chilukur మహిళా ప్రాంగణంలోని దుర్గాబాయి మహిళా శిశు సంక్షేమ కేంద్రం ద్వారా స్థానిక shadnagar పరిసర ప్రాంతాల మహిళలకు, బాలికలకు షాద్నగర్లోనే ఉచితంగా కుట్టు మిషన్ మరియు beautician training, mehndi వేయడం, రకరకాల జుట్టు వేయడం లాంటివి నేర్పిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు Shadnagar child development project officer C D P O Nagamani గారు మరియు సీనియర్ న్యాయవాది సబియా సుల్తానా గార్లు హాజరై పర్యవేక్షించారు. షాద్నగర్లోని పేద మహిళలకు వారి సొంత కాళ్లపై వారు నిలబడేందుకు కృషి చేస్తున్న abdul kalam రూరల్ డెవలప్మెంట్ అసోసియేషన్ వ్యవస్థాపకులు సయ్యద్ షరీన్ సుల్తానా గారికి మరియు స్థానికంగా సహకరిస్తున్న femina mahila seva సంస్థ వ్యవస్థాపకురాలు aliya సుల్తానా గార్లకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. షాద్నగర్లోని మహిళలు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు తెలిపారు.
बहुत अच्छी वाला बीच बैग में बैग बाइक में बैग में थोड़ा लोग बैग वाला। నమస్తే మేడం, బాగున్నారా?
మేడం chilukur నుంచి వచ్చానండి, హైదరాబాద్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మాది. అక్కడ మా దగ్గర అన్ని ఆడపిల్లలకి ఫ్రీ ట్రైనింగ్స్ నడుస్తాయి. అందులో D D U G K Y, tailoring, beautician, computer trainings నడుస్తాయండి. Self employment courses మా దగ్గర నడుస్తాయి. అయితే అందులో భాగంగా మేము ఇక్కడ ఫీల్డ్ లెవెల్ ట్రైనింగ్స్ ఎస్ఐజి గర్ల్స్కి ఇస్తున్నామండి. అది ఇప్పుడు ఇక్కడైతే షాద్ నగర్లో tailoring ప్లస్ beautician కోర్స్ నడుస్తుందండి. ఇది ఇది ఫాలోఅప్ చేయడానికి వచ్చాను నేను. ఈ training వచ్చేసి మాకు beautician వచ్చేసి వన్ మంత్ కోర్సు, tailoring వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ నడుస్తుందండి training. తర్వాత సర్టిఫికెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. చాలామందికి ట్రైనింగ్స్ ఇప్పించామండి, చాలా ట్రైనింగ్స్ నడిచినాయి.
ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి మా దగ్గర ట్రైనింగ్స్, free trainings. ఎవరైనా రావాలనుకుంటే మా chilukur ప్రాంగణం వచ్చి నేర్చుకోవచ్చండి ట్రైనింగ్స్. అక్కడ రెసిడెన్షియల్ ట్రైనింగ్స్ ఉంటాయి. అంతా భోజనం అన్నీ మేమే ఇప్పిస్తాము. ట్రైనింగ్స్ అయితే చాలా మంచిగా జరుగుతాయి. తర్వాత మిషన్స్ కూడా కొన్ని కొన్నిసార్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అంటే ప్రతి ఒక్కళ్ళకి కాదు, వచ్చినప్పుడు మిషన్స్ వచ్చినప్పుడు తప్పకుండా ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి మా మేడమ్స్.
cdpo shadnagar. నేను ఈ మహిళా ప్రాంగణం అనేది మన రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉంది. ఇక మీరు మా shadnagar వచ్చి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను వాళ్ళని కోరడం జరిగింది. ఆ విషయమై వాళ్ళు పర్మిషన్ ఇచ్చి మన దగ్గరే training ఇస్తాము, రెసిడెన్షియల్ రాకున్నా పర్వాలేదు, మీ లొకేషన్కు వచ్చి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఎందుకంటే చిలుకూరికి వెళ్ళలేని, పంపించలేని పరిస్థితిలో ఉన్న మన పిల్లలకి మన ఊరిలోకి వచ్చి మన ఇళ్ళ మధ్యలోనే training ఇవ్వడం చాలా బాగుంది. ఇప్పుడు mehindi నేర్చుకుంటున్నారు, beautician నేర్చుకుంటున్నారు. ప్రస్తుత సమాజంలో చాలా లైఫ్ ఉంది వాళ్ళకి, చాలా ఫ్యూచర్ ఉంది. mehindi పెట్టడానికి ఒక్కొక్క కార్యక్రమానికి పిలిస్తే యాభై వేలు అడుగుతున్నారు. beautician కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అడుగుతున్నారు పది నిమిషాలు అమ్మాయిని తయారు చేసి పంపించడానికి. అయితే ఈ పిల్లలకి సర్టిఫికేట్ ఇస్తారు, free training ఇస్తారు. ఫ్రీగా training ఇచ్చి భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశం ఇస్తున్నాము. ఇది ఒకటే training కాదు, మన రూరల్లో చుట్టుపక్కల గ్రామాల్లో maggam వర్కు, tailoring నా శాయశక్తుల ఒక బ్యాచ్లు తయారు చేసి ఈ aliya సుల్తానా గారి ద్వారా నేను వాళ్ళ వాళ్ళకి training ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాను. Thank you అండి.
తమ కాళ్ళపై తమ నిలబడాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో వీళ్ళకి ఈ mehndi, tailoring, కంప్యూటర్లో శిక్షణ, అదే రకంగా maggam వర్క్ ఇలాంటివి అన్నీ కూడా ఈ శిశు సంక్షేమ తరఫు నుంచి వీళ్ళకి training ఇవ్వడము. దట్టు ఈ chilukur వాళ్ళు అనమాట ఇక్కడ వీళ్ళు చేసేది. ఆ chilukur అక్కడికి వెళ్ళి డే స్కాలర్స్ లాగా కాకుండా అక్కడ రెసిడెన్షియల్ ఉండడానికి shadnagar నుంచి అమ్మాయిలకు వీలు అవ్వడం అవ్వడం లేదు కాబట్టి మన మేడం గారు cdpo గారి సహకారంతో aliya సుల్తానా గారు shadnagar నందే అలాంటి ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలందరికీ ఇక్కడే ఉండి ఇక్కడే నేర్చుకునే వాళ్ళు తద్వారా ఈ శిశు సంక్షేమం ద్వారా నుంచి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్లకు అక్కడ నేర్చుకున్న వాళ్ళకి లోన్స్ ఫెసిలిటీ కూడా కల్పించ కల్పిస్తారని చెప్పేసి మేడం గారు చెప్తున్నారు. అదేవిధంగా ఈ అమ్మాయిలకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలకు సహకారం ఇచ్చినందుకు మేడం గారికి మరి cdpo గారికి మన అక్కడ chilukur నుంచి వచ్చిన షీరిన్ సుల్తానా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.